ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు పరచాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గోదావరిఖనిలో బుధవారం బీఆర్ఎస్ నాయకులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా హామీలను అమలు పరచకపోతుండటంపై బీఆర్ఎస్ నాయకులు నిరసన దీక్షకు పూనుకున్నారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలోని టీబీజీకేఎస్ కార్యాలయం వేదికగా జరగనున్న ఈ నిరసన దీక్షలో పాల్గొనేందుకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత చెన్నూరు పోలీస్ స్టేషన్కు తరలించినట్లు తెలిసింది. అయితే పోలీసులు వ్యవహరించిన తీరుపై బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. కోరుకంటి చందర్ను బలవంతంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అక్రమ అరెస్టులకు భయపడే ప్రసక్తే లేదని, ఇచ్చిన హామీలను అమలు పరిచేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమిస్తూనే ఉంటుందని చెప్పారు.
ముగింపు సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా మరి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను తప్పకుండా ఏనాడు ఎప్పుడు మీరు నెరవేరుస్తారు. మరి ఈ యొక్క ముఖ్యమంత్రి సభలో ఆ యొక్క హామీలను నెరవేర్చే డేటు ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు ఆవరణలో మరి యొక్క నిరసన దీక్షా కార్యక్రమాన్ని చేపడితే ఈ యొక్క దీక్షా కార్యక్రమానికి విచ్చేస్తున్న బీఆర్ఎస్ నాయకులను మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులైన కోరుకంటి చంద్ర గారిని మరి అనుకోకుండా రీతిలో వారిని అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. మరి ఏదైతే మా ఇంట్లో మేము దీక్ష చేస్తున్నాము, రోడ్డు మీద కాదు, ఇతరులకు ఇబ్బంది చేస్తున్నాము, ముఖ్యమంత్రి కార్యక్రమానికి అడ్డుపడతలేము. ఏదంటే నిరసన, ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేస్తే ఎవరికైనా హక్కు ఉన్నది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, అదేవిధంగా పోలీసు వ్యవస్థను కూడా డిమాండ్ చేస్తున్నాము. మీకు ఇది తగదు. ప్రజాస్వామ్యంలో ఏదైతే మరి ప్రజలకు ఇబ్బంది కలిగితే ఏదైనా మరి చేయరాని కార్యక్రమాలు చేస్తే అరెస్టు చేయాలి. కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మరి నిరసన కార్యక్రమం బీఆర్ఎస్ నాయకులను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈ పద్ధతి బాగా లేదు అనేది ఆలోచన చేయాలి. మేము ఏం చేస్తున్నాము, అలివి కాని హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడగడము మరి తప్ప, ఈ అడిగిన హామీలు వాళ్ళు ఏవైతే చెప్పిరో అవి చేయమని అడిగితే అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది శోచనీయము. ఈ అరెస్టులను మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. వెంటనే గౌరవ చంద్రన్నను విడుదల చేయాలని, అలాగే మా దీక్షా కార్యక్రమాలను భగ్నం చేయకుండా ఉండాలని చెప్పి వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ, మరి రేపు ప్రొద్దుట వీళ్ళు అసలు మహిళలకు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పారు, సంవత్సరం అయింది, అసలు ఇవ్వడం అది లేదు గది లేదు. 2500 మహిళలకు ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇయ్యలేదు. మరి రైతు భరోసా చేస్తానని చెప్పి ఒక్కసారి కూడా వేయనే లేదు. ఇస్తానన్న రుణమాఫీ కూడా సక్రమంగా చేయనే లేదు. ఏమంటున్నాం, షరతులు లేని రుణమాఫీ చేయమని మా నాయకులు అడుగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారు అడుగుతున్నాడు. అడిగినంత మాత్రాన అరెస్ట్ చేయడం అనేది ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు ఎందుకు, గోదావరిలో ఉన్న నాయకులకు ఎందుకు భయం? అసలు ఇది మరి మొత్తము బుల్డోజర్ పెట్టి ఈ ఊరును నాశనం చేయాలనే ఉద్దేశంగా కూలుస్తున్న క్రమేణా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు, ఇక్కడ ఉన్న నాయకుల మీద దుమ్మెత్తిపోస్తున్నారు అనే ఉద్దేశంగా ఈ అణిచివేయాలనే ధోరణితోటి ఈ అక్రమ అరెస్టులకు పూనుకుంటారు తప్ప ఈ కాంగ్రెస్ మంచి పద్ధతి కాదు. ఇక్కడ
అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన దీక్షను కొనసాగించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోపు ఐలయ్య యాదవ్, నారాయణదాసు మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, జక్కుల తిరుపతి, పిల్లి రమేష్, జెర్సన్, సట్టు శ్రీనివాస్, కుడుదల శ్రీనివాస్, దాసరి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.